సార్, నా కొడుకు చిన్న పిల్లగాడు సార్.
సార్ మీరే రిక్వెస్ట్ చేయండి సార్, ఎందుకంటే ఇంత బాధ ఉంది సార్ మాకు.
సార్, నా కొడుకు కష్టం సార్.
ఇంకోటి, ఇది చాలా తప్పండి. ఇగో మీరు కింద పెట్టండి, లోగల్ కింద పెట్టండి, లోగల్ అంతా కింద పెట్టండి.
మూడు నెలలు
సార్ సార్ నాకు సార్ నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నాకు ఏమి ఇవ్వలేదు సార్. నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే నేను గవర్నమెంట్కు వ్యతిరేకం కాదు సార్. మా వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది సార్, తను సెవెన్ మంత్స్, నాకు ఫోర్ ఇయర్స్ తర్వాత నాకు మొట్టమొదటిసారి ప్రెగ్నెంట్ అవకాశం వచ్చింది సార్. ఎన్ని డాక్టర్లకు తిరిగితే నేను వచ్చానో నాకు తెలుసు. లక్షలు ఖర్చు పెట్టి నేను ఇది పెట్టాను సార్. ఇది పెట్టి కూడా రీసెంట్గా పెట్టాను నేను, ఏదో ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ కూడా కాలేదు.
సార్. మా బాధ అయినా సార్, బాధ అయినా.
నాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చి ఇప్పుడు గుల్లగొడతారంటే ఇన్ని లక్షలు పెట్టుబడి పెట్టి నాకు ఎలా ఉంటుంది సార్? ఒకసారి ఆలోచించండి సార్. దయచేసి నమస్కారం చేస్తున్నాను సార్. నాకు కొద్ది టైం ఇవ్వండి. టైం ఇస్తే నేనే తీసేస్తాను సార్. నాకు అసలు గవర్నమెంట్కి వ్యతిరేకంగా నేను ఏ పని కూడా చేయను సార్. నేను ఇక్కడ ఏది చేయట్లేదు, మంచి భోజనాలు సప్లై చేస్తున్నాను తప్పించి నేను ఏమీ చేయట్లేదు సార్. నేను నేను భోజనాలు సప్లై చేస్తున్నాను. నేను నేను ఏదో ఇక్కడ ఫ్రాడ్ చేసి అది చేసి సార్ నాకు కనీసం ఒక నోటీస్ పీరియడ్ ఇవ్వలేదు. నిన్నటిదాకా కూడా నాది లేదు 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 అని అని అనుకుంటూ వచ్చారు సార్. ఈ రోజు అకస్మాత్తుగా వచ్చి కరెంట్ కట్ చేశారు. మాకు టైం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఇస్తే నేను ఏదో చేసుకుంటాను కదా సార్. వితౌట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నలభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టాను సార్. అది కూడా మంచి ఫుడ్ ఇద్దామని. బ్రాంజ్ యూటెన్సిల్స్లో ఇంతవరకు హైదరాబాద్లో ఎవ్వరు లేరు సార్. కల్తీ ఫుడ్ పెడుతున్నారు. నేను స్వదుద్దేశంతో నేను నేను చిన్న ఏజ్లో పద్దెనిమిది సంవత్సరాల కంపెనీ స్టార్ట్ చేసి నాకు ఒక్క రూపాయి కూడా వచ్చే డే అండ్ నైట్ కష్టపడిన డబ్బులు, నాకు ఒక్కడొక్క రూపాయి నేను అవినీతిగా సంపాదించిన డబ్బులు కాదు. నేను సిక్స్ ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకొని కట్టాను. నేను
ఓ మూడు నెలలు టైం ఇస్తే ఏమవుతుంది సార్? ఏం కొంపలు ముంచుకుపోయినవి? ప్రెస్ ఉండి ఏం చేస్తుండ్రు?
త్రీ మంత్స్
చెత్త నా కొడుకులు ఎంతమంది రోడ్డు మీదకి వస్తుండ్రు? ఫాల్తు నా కొడుకు.
నాది కాలువ దగ్గర కూడా లేదు సార్. నాది ఫస్ట్ లేఅవుట్లో ఫస్ట్ లేఅవుట్లో ఫస్ట్ లేఅవుట్లో బఫర్ బఫర్ జోన్ ఉంది. బఫర్ జోన్లో మేము కూల్చాము, కన్స్ట్రక్షన్ ఉన్న వాటిలో మేము కూల్చాము అని చెప్పాడు. ఇప్పుడు ఇది కూల్చడం వల్ల ఏం ఉపయోగము? అయినా పర్లేదు, నాకు మీరు ఏమున్నా పర్లేదు, నా టైం ఇస్తే నేను స్వతంత్రంగా బయటికి వెళ్ళిపోతాను. నేను ఇక్కడ ఏదో ఏ మాఫియా నడిపించి బీరు నడిపించి ఇది చేయట్లేదు. నేను బ్రాంజ్ యూటెన్సిల్స్లో బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ అని ఒక మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. నాలాంటి యువకులకు మీలాంటి గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోతే ఇంకెందుకు అని అడుగుతున్నా నేను. నాతోటి వందల మంది పనిచేస్తున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి. ఒక సర్వే అవుతే బాగుంటుందని ఒక ఉద్దేశంతో ఇది లేదు. కానీ ఇలాంటి చేయడం అది కరెక్టే కాదు.